Telangana ప్రజలందరికీ నా నమస్కారం. నేను మీ జవాన్ వీరబోయిన సందీప్ యాదవ్. నేను ప్రజెంట్ రాజస్థాన్లో డ్యూటీ చేస్తున్నాను. నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, మొన్న రీసెంట్గా ఈరేటి మహేష్ యాదవ్ గారు అమరుడు కావడం జరిగింది బార్డర్లో. అస్సాంలో మంచుకొండల మధ్యలో అనారోగ్యం పాలైపోయి కొట్టుమిట్లాడుతూ ఆయన తుది శ్వాస విడవడం జరిగింది. అయితే మన జవాన్ కుటుంబానికి కానీ వాళ్ళకి రెస్పాండ్ కానీ గవర్నమెంట్ ఏ విధంగా కాలేదు, ఏ విధంగా సహాయం చేయలేదు. ఎందుకోసం ఇలా జరుగుతుంది? జవాన్లతో కూడా పాలిటిక్స్ ఎందుకు? ఎందుకంటే యాజ్ ఏ కల్నల్ సంతోష్ బాబు గారు అమరుడు అయిన రోజు ఇదే రాజకీయంగా కావచ్చు, గవర్నమెంట్ ఏ రకంగానైనా కానీ వారి కుటుంబానికి 5 కోట్లు ఇవ్వడం, గ్రూప్ 1 జాబ్ ఇవ్వడం, ఇల్లు కట్టివ్వడం అలాంటివన్నీ జరిగినాయి. హైదరాబాద్లో ప్లేస్ ఇవ్వడం ఇవన్నీ జరిగినాయి. కానీ ఈరోజు ఈరేటి మహేష్ యాదవ్ ఇవన్నీ జరిగినాయి. కానీ ఈరోజు ఈరేటి మహేష్ యాదవ్ అనే జవాన్ ప్రాణానికి 1% అంటే 1% కూడా అందులో ప్రియారిటీ ఇచ్చింది లేదు. మీరందరూ గమనించగలరు ఈ విషయాన్ని. ఈ వీడియోని ఎంత వీలైతే అంత ఇచ్చేయండి. ఎందుకంటే మాదారిగూడెం హాలియా మండలం అనుముల జిల్లా నల్గొండ వాసి అయిన ఈరేటి మహేష్ యాదవ్ దేశానికి సేవ చేయడానికి వెళ్ళి అమరుడు కావడంతో ఆ కుటుంబానికి ఏమీ ఇవ్వకపోతే ఈరోజు మేము మిగిలి ఉన్న జవాన్లో మాకు ఒక ఆలోచన మొదలైపోయింది. ఒక భయాందోళనకు గురి కావాల్సి వస్తుంది. అంటే బార్డర్లో పాకిస్తాన్ వాళ్ళతో భయం కావట్లేదు మాకు, ఈ రాజకీయ నాయకులతో భయం అవుతుంది. ఎందుకు భయం అవుతుందంటే, నా తోటి జవాన్కు ఇలా అయితే ఆ కుటుంబానికి వెన్నుదన్ను నేను ఉంటానని చెప్పే ఒక్క మనిషి లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రం ఇట్లా ముందుకెళ్తుందా అని భయం అవుతుంది. రేపటి రోజు నాకే ఇలా జరిగితే నా కుటుంబానికి అండదండలు ఎవరు అనే విషయంలో భయం అవుతుంది. అంటే ప్లీజ్.